sangareddy జిల్లా పటాన్ చెరు మండలం rudraram గ్రామం ప్రభుత్వ పాఠశాలలో ప్రజాపాలన Congress అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి బుధవారం నాడు ముఖ్య అతిథిగా పటాన్ చెరు నియోజకవర్గ Congress పార్టీ ఇన్ఛార్జి కాట శ్రీనివాస్ గౌడ్ పాల్గొని దరఖాస్తుదారుల నుండి దరఖాస్తులను స్వీకరించి రసీదులను వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రెసిడెంట్ సుధాకర్ గౌడ్, ఎంపీటీసీలు గడ్డం శ్రీశైలం, హరిప్రసాద్ రెడ్డి, సర్పంచ్ సుధీర్ రెడ్డి, ఉప సర్పంచ్ యాదయ్య, మాజీ సర్పంచ్ వెంకన్న, వార్డు సభ్యులు సందీప్ గౌడ్, లక్ష్మారెడ్డి, గోపాల్, నాయకులు ఆదిత్య రెడ్డి, అచ్యుత రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, సంపత్, శ్రీను, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
బస్సు ఉచిత ప్రయాణం ప్రారంభం జరిగింది. మిగతా ఐదు గ్యారెంట్లకు ప్రజల పాలన గురించి ఇక్కడ prajapalana ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అందరు అప్లికేషన్ ఇచ్చి ఆరో తారీఖు ఇంతకుముందు చెప్పినట్టు ఆరో తారీఖు వరకు మన గ్రామంలో గ్రామ పంచాయతీలు తీసుకుంటారు. మరియు తర్వాత కూడా ఎంఆర్ఓ ఆఫీస్, ఎంపీడీఓ ఆఫీస్లో కూడా తీసుకుంటారు. ఎవరేం తొందరపడద్దు, అందరు క్యూ పద్ధతి పాటించి అందరూ సైలెంట్గా ఉండి అల్లరి చేయకుండా నిదానంతో తీసుకొని ఫస్ట్ ఆడవారికి ముసలివారికి కూడా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి మనము. కావున అందరూ ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఉప సర్పంచ్ యాదయ్య గారు, వార్డు మెంబర్లు ఎవరున్నారని కూడా స్టేజ్ పైకి రావాలని చెప్పి కోరుతున్నాను. ఎంపీటీ.
ఏదైతే ఎలక్షన్ లో మరి ప్రజల ముందు వాగ్దానం చేసి ఆరు గ్యారెంటీలు ఏదైతే కర్ణాటకలో మేము అమలు చేశామో ఐదు గ్యారెంటీలు, మరి అదే పదంగా ఇలా Telangana గవర్నమెంట్ లో కూడా ఆరు పథకాలు ఈ యొక్క ప్రజల వరకు తీసుకెళ్తామని ఏదైతే రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి వర్యులు మాట ఇచ్చారో మాట ప్రకారం గెలిచిన మొట్టమొదటి రోజే మరి మనందరికీ తెలుసు బస్సు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మరి సుమారు ఒక నెల కూడా కాలేదు, మరి ఆరు పథకాల మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ యొక్క గవర్నమెంట్ మరి ఆరు పథకాలు మీకు అందరికి కూడా అందేలా బ్రహ్మాండమైన ఒక అప్లికేషన్ తీసుకొని ఇలా ప్రతి గ్రామాన ఒక పండుగ వాతావరణం అంటే స్వేచ్ఛగా పేదలందరూ కూడా పాల్గొని మీ మీ యొక్క సమస్యలు, మీ మీ యొక్క అవస్థలు, మీకున్న ఇబ్బందులు, మీకు లేనిది మీకు ఉన్నది ప్రతి ఒక్కటి కూడా అలా జతపరచాలని చెప్పి వచ్చినప్పుడు మీ యొక్క ప్రాబ్లమ్స్ వాళ్ళు చెప్తే వాళ్ళు అడిగిన సమస్యలకు సమాధానం ఇచ్చి మీరందరూ కూడా ఈ అన్ని సర్పంచ్ దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే సర్పంచ్ గారు మన అందరికీ న్యాయం చేస్తాడు కాబట్టి మనం ఇంటికి ఎంక్వైరీ వచ్చినాక అయ్యా పలానా నాడు పలానా వాళ్ళు వచ్చారు, ఎంక్వైరీ చేశారు, నేను గిది చెప్పినా గది చెప్పినా అని సర్పంచ్ గారి దృష్టికి తీసుకెళ్తే అర్హులైన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకాలు అందేటట్టు తను చొరవ తీసుకొని గ్రామ పెద్దగా అందరికీ న్యాయం జరిగేలా ప్రయత్నిస్తాడని ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకోండి.
అన్ని చోట్ల కూడా వందల వేల మంది వచ్చి ఈరోజు మరి రేషన్ కార్డు లేదని చెప్పి ఇప్పటివరకు ఇప్పటివరకు పెన్షన్ లేదని చెప్పి మరి ఈరోజు ఇవన్నీ కూడా ఈరోజు పెన్షన్ గురించి కావచ్చు, రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు గురించి కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు పడతా ఉండండి ఇప్పటి వరకు కూడా. మరి ఈరోజు మరొకసారి మొత్తం కూడా మరి ఈరోజు Congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఆరు గ్యారెంటీలు మనకి ఏదైతే నేను కూడా వచ్చి ప్రతి ఊర్లో కూడా మీ అందరికీ చెప్పిన, మీ అందరికి కూడా ఫ్రీ బస్సు ఉంటుందమ్మా, మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. మరి ఈరోజు నాలుగు వేల రూపాయలు మా అవ్వకు తాతకు ఇట్లాంటి నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఇవన్నీ కూడా మనం అనుకున్నాం. సరే, ఇవన్నీ కూడా ఎక్కువ రోజులు సమయం తీసుకోకుండా మరి ఈరోజు వచ్చి కూడా నెల రోజులు అవుతుంది ప్రభుత్వం వచ్చినాకనే ఇప్పుడు ఈరోజు ఆరు గ్యారంటీలు మరి మీ అందరం కూడా అప్లికేషన్లు ఇచ్చి మరి ఇంకొక పదిహేను ఇరవై రోజులలో దాన్ని అమలు చేసే దిశగా ఈరోజు ప్రభుత్వం పోతా ఉన్నది. మరి ఫ్రీ బస్ అయితే మీ అందరు పోయిరా అమ్మా, బస్సులు ఎక్కిరా, తిరుగుదురా, మంచిగా ఎక్కుడు దిగుడే, ఏం అడుగులేదు అయ్యా, మంచిగా ఉన్నదా సౌకర్యం, మంచిగా ఉందా లేదా? అంటే ప్రజలకు ఉపయోగపడేటువంటి పథకాలని ఈరోజు Congress పార్టీ తీసుకొచ్చింది కాబట్టి దాన్ని ఉపయోగించుకోండి. ఇప్పటి వరకు చాలా సంవత్సరాల సంది కొంచెం రేషన్ కార్డు కూడా కొత్త రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితి లేకుండే కదా, ఆగిపోయిన ఉండే కదా. ఇప్పుడు రేషన్ కార్డులకు కూడా ఉన్నట్టుంది కదా, అది కూడా చేసుకోండి.
సీనన్న గారు వాళ్ళ యొక్క దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. గట్టిగా చప్పట్లతో ఒకసారి కార్యక్రమాన్ని అభినందిద్దాం. Telangana రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారి యొక్క నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా గొప్ప పండుగలాగా ఆరు గ్యారంటీలను మనం అందరం కూడా దరఖాస్తులు స్వీకరిస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన మరుసటి రోజే మనందరికీ కూడా ఒక పండగలాగా మా ఆరు గ్యారంటీల మీద సంతకం చేసి చేసినటువంటి గొప్ప మహానుభావుడు మన గౌరవ ముఖ్యమంత్రి, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలను బట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా rudraram గ్రామ ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ Telangana సాంస్కృతిక సారథిక ప్రచార కార్యం నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఆలోచన గొప్పది ముఖ్యమంత్రి రేవంత్ సర్కారు సంక్షేమ పథకాలు చూడు, సర్కారు కాలు చూడు, ఇల్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇల్లు, ఇంటి జ్యోతితో ఉచితంగా కరెంటు.